గోదావరి ఖని శ్రీ కోదండ రామాలయంలోని ముప్పై తొమ్మిది GPP PPG స్థలంలోని పెన్షింగ్ ను ధ్వంసం చేసిన వారు పదిహేను రోజుల్లోగా పునరుద్ధరించాలని GPP PPG founder గుమ్మడి కుమారస్వామి, అధ్యక్షులు ఎల్ రాజయ్య డిమాండ్ చేశారు. గోదావరి ఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గోదావరి ఖని పారిశ్రామిక ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణ కోసం రెండు వేల సంవత్సరంలో గోదావరి ప్రదూషణ పరిహరణ పర్యావరణ పరిరక్షణ గవాక్షం ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుండి ఈ ప్రాంతంలోని పర్యావరణ పరిరక్షణ కొరకు అవగాహన కార్యక్రమాలు, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నామని తెలిపారు. రామాలయం షాపింగ్ కాంప్లెక్స్ లోని తొమ్మిదవ నంబర్ రూమ్ తో పాటు సాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ముప్పై తొమ్మిది గుంటల స్థలం కూడా కేటాయించడం జరిగిందని, అందులో పండ్ల మొక్కలను, ఔషధ మొక్కలను పెంచుతూ పర్యావరణ పరిరక్షణకు పాల్పడుతూ వస్తున్నామని, అయితే ఈ నెల పన్నెండున జీపీపీ పీపీజీకి చెందిన స్థలాన్ని ప్రజాప్రతినిధి అండతో కోదండ రామాలయం సిబ్బంది, సింగరేణి ఎస్టేట్ అధికారులు, రామగుండం కార్పొరేషన్ అధికారులు ఎలాంటి అనుమతులు లేకుండా తమను సంప్రదించకుండా శ్రీరామనవమి వేడుకల పేరిట స్థలాన్ని విధ్వంసం చేశారని ఆరోపించారు. ఇలాంటి కూల్చివేతలు, దౌర్జన్యాలతో పాలన చేయడం సరైంది కాదని, అందుకు అధికారులు సహకరించడం, పార్లమెంటు ఎన్నికల కోడ్ను కూడా ఉల్లంఘించడం సరైంది కాదని అన్నారు. ధ్వంసం చేసిన మా GPP PPG స్థలాన్ని వెంటనే పునరుద్ధరించాలని, లేదంటే కోర్టును ఆశ్రయించాల్సి వస్తుందని హెచ్చరించారు.
పన్నెండో తారీఖు నాడు ఏదైతే GPP PPG ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉందో, సింగరేణి కాలరీస్ కంపెనీ పూర్వపు chairman and managing director A P P N Sharma గారు మాకు రూమ్ కేటాయిస్తూ నంబర్ నైన్, అదేవిధంగా ముప్పై తొమ్మిది గుంటల ల్యాండ్ సింగరేణి స్థలం, అది రామాయణంగా కేటాయించబడినటువంటి స్థలాన్ని అక్కడ అన్సోషల్ ఎలిమెంట్స్, గంజాయి తాగడము, మందు తాగడము ఇవన్నీ జరుగుతున్నాయి. రామాలయము సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పట్టించుకోకపోవడం, దాన్ని ఇతరత్ర అధికారులు అందరూ గుర్తించి దాన్ని మాకు కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత అందులో మేము అనేక వనమూలికల చెట్లు, పండ్ల చెట్లు, ఇతరత్ర నీడనిచ్చే చెట్లు, ప్రకృతిని కాలుష్యాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్లాంటేషన్ కూడా మేము చేసి హరిత సదనం అనే పేరు పెట్టుకొని అక్కడ ఒక బోధి వృక్షము, బోధి వృక్షం కింద తొమ్మిది లింగాలు. ఇది ఇరవై మూడు సంవత్సరాలు అయింది ఇది ఆవిర్భవించి. అనేక సెమినార్లు, ఇతర మన పోల్లో మన కాలుష్యం మీద అవేర్నెస్ తీసుకురావడము, మొన్న ఓసీ ఫైవ్కు సంబంధించినటువంటి పబ్లిక్ హియరింగ్లో కూడా మా జీపీపీపీజీ ఒక విలువైనటువంటి డాక్యుమెంటరీ కూడా వాళ్ళకు సమర్పించడం జరిగింది. మరి దీన్ని పొల్యూషన్ బోర్డు కూడా గుర్తించడం జరిగింది. నలుగురు ఎమ్మెల్యేలు మారారు.
ప్రస్తుతం మా గౌరవ శాసనసభ్యులు సోదరులు ఐదో ఎమ్మెల్యే. మరి వారు వారు ఆదేశించారా లేక ఎవరైనా ప్రేరేపించినారా మాకు మాకైతే తెలియదు. కానీ కూలగొట్టింది మాత్రం సింగ్ మున్సిపల్ సిబ్బంది, కమిషనర్, సింగరేణి ఎస్టేట్ అధికారులు స్వయంగా వచ్చి అది కూల్చడం జరిగింది పన్నెండవ తారీఖు నాడు. దానికి సంబంధించినటువంటి మన వి మన సీసీ కెమెరాలో వాళ్ళ ఫోటోలన్నీ నిక్షిప్తమై ఉన్నాయి, ఎవరెవరు పాల్గొన్నారని. మేమేమంటున్నామంటే మేము వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతాం. ఎందుకంటే మా గేట్ ఎత్తుకపోయారు, మా సబ్మెర్సిబుల్ పంపు ఎత్తుకపోయారు, విలువైన మెడిసిన్ వాల్యూ చెట్లను కొట్టేసారు. అంటే ఫారెస్ట్ చట్ట ప్రకారం ఒక చెట్టును కొట్టాలంటే ఫారె మన డిఎఫ్ఓ గారితో లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి రేంజర్తో పర్మిషన్ తీసుకోవాలి. అందులో ఎవరు పాల్గొన్నా వాళ్ళందరిపైన క్రిమినల్ చర్య తీసుకోవాలి. లేనట్టయితే మేము కోర్టు ద్వారా వారి మీద క్రిమినల్ చర్యలకు మేము ఉసుగొల్పుతాం. ఏదైతే ఈ కూల్చివేతల పేరిట ఈ దౌర్జన్యము తర్వాత ఏదైతే చేస్తున్నారో అది సరైన విధానం కాదు. వారు ఎవరు పాల్పడ్డా, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డా మీరందరూ కూడా వెంటనే అరికట్టాలని పోలీస్ యంత్రాంగానికి నేను డిమాండ్ చేస్తున్నా. ఆ కూల్చివేతలు ఎవరైతే పాల్గొన్నారో నేను వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా, వారిపైన వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. లేనట్టయితే కోర్టు ఆర్డర్ ద్వారా మేము వారికి చురకట్టిస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో GPP PPG ప్రధాన కార్యదర్శి నాగరాజు, ఫౌండర్ గుడిసెల భీమ్సేన్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.